అశోక్, నేను అనస్థిస్ట్ని. ఖమ్మం నగరంలో ఈరోజు ఆ, క్రోమా బిల్డింగ్ పైన మూడో ఫ్లోర్లో ఆ, జిరా ఎక్విప్మెంట్ తోటి, అధునాతనమైన జిరా ఎక్విప్మెంట్ తోటి మజిల్ మ్యాట్రిక్స్ అనే జిమ్ని ఓపెన్ చేయడం జరిగినది. దీనికి ఆహ్వానం మేము ఏమంటారు, ఈ ప్రారంభోత్సవానికి విచ్చేసిన మంత్రి గారు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి, కాంగ్రెస్ లీడర్, స్టేట్ కాంగ్రెస్ కాంగ్రెస్ లీడర్ అయినటువంటి ఆ, దయా యుగేందర్ యుగేందర్ గారికి ఆ, ధన్యవాదములు.
ఇతరులు వచ్చారు. సుమారు ఎన్ని కోట్ల రూపాయలతో దీన్ని ఆధునీకరించారు?
ఇది మేము కోటి ఇరవై లక్షలతోటి పెట్టడం జరిగింది. మొత్తం అధునాతనమైన ఎక్విప్మెంట్ పెట్టి తీసుకోవడం జరిగింది. ఖమ్మంలో లేని రెండు మూడు రకాల ఆ, మంచి ఎక్విప్మెంట్స్ కూడా తెప్పించడం జరిగింది.
మహిళలకి విడిగా కూడా పక్కన జిమ్ పెట్ట పెట్టారు మహిళలు కూడా ప్రత్యేకంగా.
ఆ లేడీస్కి సపరేట్గా అంటే యూనిసెక్సే, కానీ వాళ్ళు కొన్ని కొన్ని స్ట్రెచ్చింగ్ అట్లాంటి ఎక్సర్సైజెస్ కోసం మాత్రం సపరేట్గా ఒక జోన్ అయితే ఏర్పాటు చేయడం జరిగింది.
ఉదయం ఎన్ని గంటల నుంచి అందుబాటు?
ఉదయం ఐదింటి నుంచి నైట్ పదింటి వరకు కంటిన్యూస్గా ఓపెన్ చేసే ఉంటుంది.
మిమ్మల్ని సంప్రదించాలంటే mobile number?
ఆ,
Seven double nine seven nine three four five six nine.
ధన్యవాదాలు.
R K అంటారు, ఆర్కే అనే పేరు. మన దగ్గర ఫెసిలిటీస్ వచ్చేసి మనకి స్టీమ్ బాత్, షవర్ ఉంటుంది. అండ్ ఇంకా మన సర్టిఫైడ్ ట్రైనర్స్ ఉన్నారు మొత్తం కూడా. మనకి మన పర్సనల్ లాకర్స్ మనం ప్రొవైడ్ చేస్తున్నాం. ఎవరి లాకర్స్ వాళ్ళు యూజ్ చేసుకోవచ్చు మొత్తం కూడా. అండ్ మన డైట్ కూడా మేమే ప్రొవైడ్ చేస్తాం మొత్తం కూడా. వచ్చే ఫ్రెండ్స్ బట్టి, వాళ్ళ వెయిట్ బట్టి మేము డైట్ ప్రొవైడ్ చేస్తాం వాళ్ళకి. అండ్ మీ బాడీ అనాలిసిస్ మొత్తం మేము చేస్తామండి. మీకు మా దగ్గర మిషన్ ఉంది. మీ అనాలిసిస్ చేసి వచ్చిన రిజల్ట్ బట్టి మీకు డైట్ మేము ఇస్తామండి. అండ్ వర్కౌట్ ప్రోగ్రామ్స్ మేము ప్రొవైడ్ చేస్తాం మొత్తం కూడా. మీకు వచ్చిన క్లయింట్స్ అందరికీ మేము వర్కౌట్ ఇచ్చి దగ్గర నుంచి చెప్పించే బాధ్యత మొత్తం ట్రైనర్స్ చూసుకుంటారు.
ఉదయము ఎన్ని గంటల నుంచి అందుబాటులో ఉంటుంది? ఎన్ని గంటలు?
ఐదింటికి స్ట- ప్రారంభమవుతుందండి.
Early morning.
ఆ, ఐదింటికి ప్రారంభమై రాత్రి పదింటి వరకు ఉంటుంది మనకి. ఆ, ఎప్పుడైనా వచ్చి క్లయింట్ అంతా చేసుకోవచ్చు మొత్తం కూడా.
Okay, thank you.
One by one. చేత్తో పట్టుకోవాలి, చేత్తో పట్టుకోవాలి. సూపర్.